దా ముందుకు రా.
విధానాన్ని
రద్దు చేయాలి. జై జగన్, జై జగన్. జగన్ గారి నాయకత్వం, జగన్ గారి నాయకత్వం, ఎమ్మెల్యే గారి నాయకత్వం, ఎంపీ గారి నాయకత్వం. జై జగన్, జై జగన్, జై జగన్.
తీసుకో తీసుకో. ఫస్ట్ ప్రిఫరెన్స్ వాళ్ళదే. అవునన్నా కాదన్నా.
మరి
సార్ ఇలా వచ్చాను.
ఏఎస్ఆర్ జిల్లా మహిళా అధ్యక్షురాలు పార్వతమ్మ గారికి, స్థానిక సర్పంచ్ పూర్ణిమ గారికి, అదేవిధంగా గౌరవ పెద్దలు రవి చాణక్య గారికి, ఇక్కడ విచ్చేసినటువంటి సర్పంచ్ రేగ మత్స్యలింగం గారు, ఇప్పటికే ఈ కోటి సంతకం పాంప్లెట్స్ ఇవ్వడము, మీ మీ స్థాయిలో మీ పంచాయతీ లెవెల్లో కూడా ఈ కార్యక్రమాన్ని చేస్తా ఉన్నారు.
గుమ్మా తనుజరాణి గారికి, అదేవిధంగా అరకు పార్లమెంట్ అబ్జర్వర్ అయినటువంటి సోదరులు బొడ్డేటి ప్రసాద్ అన్న గారికి, అదేవిధంగా Congress party state S T cell అధ్యక్షురాలైనటువంటి, అదేవిధంగా పాడేరు మాజీ శాసనసభ్యురాలు లక్ష్మి గారికి, నాతోటి జెడ్పీటీసీ స్టాండింగ్ కమిటీ చైర్మన్, అదేవిధంగా వర్కింగ్ ప్రెసిడెంట్ సభ్యురాలు, మహిళా విభాగం వర్కింగ్ ప్రెసిడెంట్ అయినటువంటి సోదరిమణి ఈర్ల అనురాధ గారికి, అరకు పార్ల అరకు అదేవిధంగా పాడేరు కాన్స్టిట్యున్సీ అబ్జర్వర్ అయినటువంటి అన్న సత్యం గారికి, అదేవిధంగా జిల్లా ఉపాధ్యక్షురాల ఉపాధ్యక్షులైనటువంటి అన్న రవిప్రసాద్ అన్న గారికి, తమ్ముడు పార్వతమ్మ గారికి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైస్ ఎంపీలకు, అదేవిధంగా సర్పంచ్లకు, ఎంపీటీసీలకు, సీనియర్ కార్యకర్తలకు అందరికీ కూడా పేరు పేరున నా ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మనం ఖచ్చితంగా మాట్లాడాలి. మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు ముందు చూపుతో కేంద్రం నుంచి మన ఆంధ్రప్రదేశ్లో పదిహేడు మెడికల్ కాలేజీలను ఇచ్చినప్పుడు మరి పదిహేడు మెడికల్ కాలేజీలలో ఒక మెడికల్ కాలేజు మన పాడేరులో అపారమైనటువంటి ప్రేమ, అభిమానము మరి మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది అనడంలో మరి సంకోచం లేదు. ఎందుకంటే అటువంటి దృక్పథం కలిగినటువంటి గొప్ప వ్యక్తి, వారు చేసినటువంటి కార్యక్రమాలు గత ఐదు సంవత్సరంలో ఎటువంటి మార్పులు తీసుకొచ్చారో మనందరికీ తెలుసు. మహిళా సాధికారత కోసం, అదేవిధంగా ఎడ్యుకేషన్, హెల్త్ ముందుని తీసుకెళ్ళినటువంటి నాయకుడు. అదేవిధంగా గ్రామాలు బాగుపడితేనే గ్రామాభివృద్ధి, అదేవిధంగా దేశాభివృద్ధి కూడా జరుగుతుందని గొప్పగా నమ్మి ఆ రోజు సచివాలయ వ్యవస్థలు ఏర్పాటు చేయడం, మరి వీటన్నిటిని కూడా దుర్వినియోగం చేయాలి, ఇవన్నీ ఉంటే జగన్మోహన్ రెడ్డి గారికి మరి ఆదరణ, అభిమానం అనేది ఎక్కువ అవుతుంది అని రాజకీయంగా కక్షపూరితంగా వీటన్నిటిని కూడా రూపుమాపడానికి ఈ కూటమి ప్రభుత్వం చేసే ప్రయత్నంలో ఒక భాగము ప్రైవేటీకరణ. ఈరోజు ముఖ్యంగా
అయితే భవిష్యత్తులో మరి పేదవాడికి వైద్యము అందదు అనేటటువంటిది ఒకటి. అలాగే పేద విద్యార్థులు ఎవరైనా వైద్య విద్యని అభ్యసించాలనుకుంటే వాళ్ళకు కూడా అందనంత దూరంలో పోయేటటువంటి పరిస్థితి ఉంది అనేటటువంటి ఉద్దేశంతో గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగనన్న గారు ఒక ఆలోచనతో ఈరోజు మరి ఈ కూటమి ప్రభుత్వం తీసుకున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలు ఏవైతే ఉన్నాయో దానికి విరుద్ధంగా ఈరోజు ఈ వైద్య కళాశాలలు అనేటువంటి చేస్తూ ఉన్నారు. దాన్ని ఆపాలి ఆపాలనుకుంటే ఖచ్చితంగా ప్రజల యొక్క అభిప్రాయ సేకరణ అనేటటువంటిది చాలా అవసరం అనేటటువంటిది కూడా వీరు ఆలోచించడం జరిగింది. ఆ ఉద్దేశంతోనే ఈరోజు ఈ ప్రజా ప్రభుత్వం అవలంబిస్తున్నటువంటి ప్రజారేఖ ప్రజా వ్యతిరేక విధానమైనటువంటి ప్రైవేటీకరణ ప్రభుత్వ వైద్య కళాశాలలు ఏవైతే ఉన్నాయో వాటిని ఆపాలి అంటే కనుక ఖచ్చితంగా ప్రజల యొక్క అభిప్రాయాలు సేకరించాలి. దాంతోనే ఈరోజు మనం ముందుకు అనేటటువంటిది ఈరోజు ఇది తీసుకురావడం జరిగింది. సో ఇప్పుడు ఏంటంటే వైద్య కళాశాలలు ప్రైవేట్ పరమై పరమైతే మరి ఇక్కడ పేదవాళ్ళకి వైద్యం అనేటటువంటిది అందేటటువంటి పరిస్థితులు లేవు. ఎందుకంటే మనం ఇందాక అన్నారు అన్నగారు, ఇక్కడ నుంచి మనం విశాఖపట్నం వెళ్ళాలి అనుకుంటే సుమారు ఒక పేషెంట్కి, ఓ గర్భిణీ స్త్రీకి కానీ, లేదనుకుంటే కాలు విరిగిపోయినా సరే, లేదనుకుంటే ఏదైనా హఠాత్ పరిమాణం చెంది.
ఈరోజు రాష్ట్రంలో మన గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు, మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత శ్రీ గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర వ్యాప్తంగా పదిహేడు మెడికల్ కాలేజీల నిర్మాణం చేపట్టడం జరిగింది. మనం ప్రధానంగా చూసుకున్నట్లయితే మన పాడేరు నియోజకవర్గంలో మనం వెళ్ళే దారిలో పాడేరు వెళ్తుంటే మన చింతల వీధి దాటిన తర్వాత మన మెడికల్ కాలేజీ ఐదు వందల కోట్ల రూపాయలతో నిర్మాణం చేపడితే, ఈరోజు కూటమి ప్రభుత్వం అంటే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ మెడికల్ కాలేజీలన్నీ కూడా ప్రైవేట్ పరం చేయాలని చెప్పేసి అని చూస్తున్నారు. అంటే ప్రైవేట్ పరం చేస్తే ఎలా ఉంటుందంటే, ప్రభుత్వమే నడిపిస్తే మనం ఎవరు కూడా రూపాయి కట్టవసరం లేదు అక్కడ హాస్పిటల్లో. కానీ ప్రైవేట్ పరం చేస్తే ఇప్పుడు మనం ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళినప్పుడు మనం ట్రీట్మెంట్ చేసిన తర్వాత డబ్బులు చెల్లిస్తున్నాం కదా, అలా చెల్లించాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది మనకి. కాబట్టి జగనన్న ఏమంటున్నారు, ఏ పదిహేడు మెడికల్ కాలేజీలో ఏ కాలేజీ కూడా ప్రైవేట్ పరం చేయడానికి వీలు లేదు, ప్రభుత్వమే నడిపించాలి. ప్రభుత్వం నడిపిస్తే ఇప్పుడు ఆర్టీసీని ఎలా నడిపిస్తున్నారు, అలాగే ఈ హాస్పిటల్స్ కూడా ఈ పదిహేడు మెడికల్ కాలేజీలు కూడా ప్రభుత్వమే నడిపిస్తే పేద విద్యార్థులందరూ చదువుకోవడానికి కానీ, అలాగే సూపర్ స్పెషాలిటీ సేవలు అందించడంలో కానీ ముందుంటుందనే ఉద్దేశంతో ఈరోజు ప్రైవేట్ పరం చేయకూడదని చెప్పేసి జగన్ అన్న అంటున్నారు. కాబట్టి ఈ ప్రైవేట్ పరాన్ని ఆపాలంటే మన రాష్ట్ర వ్యాప్తంగా కోటి సంతకాలు సేకరణ చేసి ఈ సంతకాలు పెట్టినటువంటి ఈ గవర్నర్ గారికి మనం లేఖ రాస్తున్నాం అనమాట. ఈ లేఖలన్నీ కూడా గవర్నర్ గారికి అందించి ఈ ప్రైవేట్ పరాన్ని అడ్డుకునే కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ సంతకాల సేకరణకి సహాయపడి సహకరించి మీరందరూ కూడా ముందుకొచ్చి ఈ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ ఏదైతే ఉందో దాన్ని ఆపడానికి మీరందరూ కూడా సిద్ధం కావాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా కోరుతున్నాం. అదేవిధంగా రేపు పన్నెండవ తారీఖున పాడేరు నియోజకవర్గ స్థాయిలో నియోజకవర్గంలో అంటే రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కూడా ఈ కార్యక్రమం జరుగుతుంది. అంటే ప్రైవేట్ చేయొద్దని చెప్పేసి అని మనకి పన్నెండో తారీఖున మన పాడేరు నియోజకవర్గంలో ఉదయం పది గంటలకు ప్రారంభం అవుతుంది. అంటే నిరసన కార్యక్రమం అది మన మన పార్టీ ఆఫీస్ నుంచి బయలుదేరి మన ఆర్డీఓ ఆఫీస్ వరకు వెళ్ళి ఈ ర్యాలీగా వెళ్ళి ఆ రోజు వినతి పత్రం కూడా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మీరు అందరూ కూడా పన్నెండో తారీఖు కార్యక్రమానికి సహకరించాల్సిందిగా మిమ్మల్ని కూడా కోరుతున్నాం. అదేవిధంగా ఇప్పుడు మీరందరూ కూడా సంతకాలు పెట్టినట్లయితే ఇవన్నీ కూడా గవర్నర్ గారికి రాసిన లేఖమ్మ ఇది, మీరు రాస్తున్నట్టు అనమాట. మీరు ప్రతి ఒక్కరు కూడా మనం అందరూ కూడా గవర్నర్ గారికి మాకు మెడికల్ కాలేజీలు ప్రైవేట్ పరం చేయొద్దు అని చెప్పేసి మనం రాస్తున్నటువంటి ఒక లేఖ ఇది. ఏమ్మా మీరు అందరూ కూడా సంతకం పెట్టినట్లయితే ఇవన్నీ కూడా మనం త్వరలో జగనన్నకు అందిస్తాం. జగనన్న గారు మొత్తం నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు ఉన్నటువంటి ఎమ్మెల్యేలలో కానీ అలాగే ఇన్ఛార్జీలు అందరితో కలిసి ఆ రోజు జగన్ అది మన గవర్నర్ గారికి అందించే కార్యక్రమం ఉంటుంది.
హాయ్, అందరికీ నమస్కారం. ఈరోజు ముఖ్యంగా మొట్టమొదటిసారి జగన్మోహన్ రెడ్డి గారు వర్కింగ్ ప్రెసిడెంట్గా నన్ను నియమించిన తర్వాత మీ జిల్లాకి రావడం ఇదే మొదటిసారి. చాలా ఆనందంగా కూడా ఉంది. ఎందుకంటే కింద ఎక్కడో తయారు చేసిన పువ్వులు ఎవరో తయారు చేసిన బొకేగా గుచ్చి తెస్తారు. మా దగ్గర కూడా మాది మాడుగుల నియోజకవర్గం అమ్మ, నేను బూడి ముత్యాల నాయుడు గారి అమ్మాయిని, మీకు తెలియడానికి చెప్తున్నాను. ఎక్కడికి వెళ్ళినా సరే మేము మనస్ఫూర్తిగా మీ చేతులతో చేసినటువంటి ఇటువంటి బొకేలు అందుకోవడం ముందుగా మాకు ఆనందంగా ఉంది. మీ అందరికీ కూడా హృదయపూర్వకంగా చేతులు జోడించి నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు ముఖ్యమైన ముఖ్యంగా కార్యక్రమము జగనన్న వచ్చిన తర్వాత మనం ఎటువంటి సంక్షేమము అభివృద్ధి పొందామనేది మనందరికీ కూడా తెలుసు. మనందరం కూడా అనుభవించాం అవన్నీ కూడా. జగనన్న వచ్చిన తర్వాతే మీకు ఇక్కడ పాడేరులో కానీ, అరకు కానీ, కిందన మా దగ్గర మాడుగులు కానీ, ఎక్కడైనా సరే రాష్ట్రం అంతా కూడా ఈ సీసీ రోడ్లు అవనియండి, తాగడానికి ఇంటి దగ్గరికే నీళ్ళు అవనియండి, ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు అవనియండి, అన్ని రకాల పేదలకు విద్య కూడా అందుబాటులోకి రావడానికి పిల్లలు మంచి విద్య అంది అందించాలనే ఉద్దేశంతో స్కూళ్ళు కూడా మెరుగ్గా చేశారు జగనన్న. ఇంగ్లీష్ మీడియం విద్య ప్రవేశపెట్టారు. అందులో భాగంగా గత ఐదు సంవత్సరాల్లో జగనన్న ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పదిహేడు మెడికల్ కాలేజీలు ఆయన శ్రీకారం చుట్టారు. అందులో మీది ఇక్కడ చాలా పెద్ద మెడికల్ కాలేజీ మీరు చూస్తున్నగా జరిగింది. అది ప్రైవేట్గా వాళ్ళకి అప్పచెప్పి మీ అందరి దగ్గర మీరు రాత్రి పగలు ఎక్కడ కొండల్లో వెళ్ళి చెట్ల దగ్గర కాయలు పళ్ళు ఏరుకొని ఎంత కష్టపడతారనేది మేము మా గ్రామాల్లో కూడా మేము చూసాం అందరినీ. అంతకంటే బాగా మీరు కష్టపడతారు. మీ దగ్గర మీ రక్తం పిండి మీ దగ్గర డబ్బులు వసూలు చేసే కార్యక్రమం ఈ కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇటువంటి చర్యలు చేపడుతున్నారు. దానికి వ్యతిరేకంగా మేమందరం జగనన్నకు అండగా ఉండి జగనన్న ఏదైతే మంచి ఉద్దేశంతో పేదలకి వైద్యము విద్య రెండు కూడా అందుబాటులో ఉండే విధంగా, మీరు పెద్ద హాస్పిటల్కి వెళ్ళాలంటే కేజీహెచ్కి కిందకి దిగాలి, ఇక్కడి నుంచి మూడు నాలుగు గంటలు పడుతుంది.
సభ్యులు మన ఎంపీ గారు మాట్లాడతారు.
ముందుగా మెడికల్ కాలేజ్ ప్రైవేటైజేషన్ని వ్యతిరేకిస్తూ కోటి సంతకాల సేకరణకి కార్యక్రమానికి విచ్చేసిన అరకు పార్లమెంట్ అబ్జర్వర్ గారైన పెద్దలు గౌరవనీయులు అయిన బొడ్డేటి ప్రసాద్ గారికి, అలానే state women wing working president గారైన అనురాధమ్మ గారికి, అలానే పాడేరు ఎమ్మెల్యే గారైన విశ్వేశ్వరరాజు గారికి, అలానే పాడేరు మాజీ ఎమ్మెల్యే గారైన భాగ్యలక్ష్మి గారికి, అరకు మాజీ ఎమ్మెల్యే గారైన పాల్గొన గారికి, అలానే ఈ గ్రామ సర్పంచ్ గా సర్పంచ్ గారికి, అలానే వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, మన అరకు అరకు ఈ పెద్దలందరికీ నా నమస్కారాలు. ఈ కార్యక్రమానికి విచ్చేసిన గ్రామస్తులకు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ రోజు మరీ ముఖ్యంగా అంటే పెద్దలు ఆల్రెడీ మీ అందరికీ ప్రైవేటైజేషన్ని వ్యతిరేకిస్తూ ఎలాంటి పనులు జరుగుతున్నాయి, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏమేమి జరుగుతున్నాయి అన్నీ చెప్పారు. కాబట్టి ఈ రోజు నాకు ఇచ్చిన ఈ అవకాశాన్ని ఒక రెండు నిమిషాలు అసలు మన గిరిజన ప్రాంతంలో, మరీ ముఖ్యంగా మన గిరిజన ప్రాంతంలో ఒక మెడికల్ కాలేజ్, ఒక గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ని ప్రైవేటైజేషన్ చేస్తే ఎలాంటి సమస్యలు మన గిరిజనులు రానున్న రోజుల్లో ఉంటుందో అన్న విషయం మీద ఒక రెండు నిమిషాలు మాట్లాడదలుచుకుంటున్నాను. అయితే ఇప్పుడు రాష్ట్రంలోని మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాకుండా ముందు పన్నెండు కేవలం పన్నెండు మెడికల్ గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ మాత్రమే ఉండేవి. అయితే జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం వచ్చిన తర్వాత, ఆయన ప్రభుత్వం వచ్చిన తర్వాత పదిహేడు మెడికల్ కాలేజ్లు మన రాష్ట్రానికి వచ్చింది. అంటే సుమారు పన్నెండు ఎక్కడ, పదిహేడు ఎక్కడ. అలాంటిది ఈ కూటమి ప్రభుత్వం ఎప్పుడైతే అధికారంలోకి వచ్చిందో ఈ పదిహేడు మెడికల్ కాలేజ్ని ఎక్కడ వర్క్ అవుతుందో అక్కడికక్కడే ఆపేసి ఆ వర్కులు కూడా ముందుకి కొనసాగకుండా, ఎందుకు అంటే ఇదంతా మెడికల్ కాలేజ్లు ఏవైతే వచ్చేస్తాయి మొత్తం అంతా బిల్డింగ్స్ అన్నీ అయిపోయిన తర్వాత అది వర్కింగ్లోకి వస్తే ఎక్కడ జగన్మోహన్ రెడ్డి గారికి మంచి పేరు వస్తుందో అన్న ఒక్క దురుద్దేశంతో ఈరోజు మన చంద్రబాబు నాయుడు గారు ఇదంతా ఆపేస్తున్నారు. అయితే ఈ మన గిరిజన ప్రాంతంలోని ఇప్పుడు రాష్ట్రం మొత్తం తీసుకుంటే ఒక రెండు ప్రాంతాల్లో మాత్రం ఈ గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ రావడం చాలా చాలా సంతోషకరమైంది. అదే ఈ రెండు ప్రాంతాల్లో ఒక ప్రాంతం మన శ్రీకాకుళంలో ఉన్న ఉద్దా ఉద్దానం అనే ప్రాంతం, అదే అదే మన ఇప్పుడు అదొకటి, అండ్ ఇంకొకటి మన గిరిజన ప్రాంతమైన పా అరకు పాడేరు. ఎందుకు ఈ రెండు ప్రాంతాల్లో అంత ఇంపార్టెంట్ అనేసి చెప్పి నేను చెప్తున్నానంటే, ఇప్పుడు ఉద్దానంలోని కిడ్నీ ఇష్యూస్ ఉన్నాయి. కిడ్నీ ఇష్యూస్ తరతరాలుగా కిడ్నీ ఇష్యూస్ ఉన్నదాన్ని ఐడెంటిఫై చేసి అక్కడ ఒక మెడికల్ కాలేజ్, అక్కడ ఒక మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ వస్తే అక్కడున్న పేద పేదవారందరికీ ఉన్నతమైన వైద్యం అందుతుంది అని చెప్పి ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ ఒక హాస్పిటల్ నిర్మాణం చేయడం జరిగింది. అదేవిధంగా మన ఏజెన్సీ ఏరియాలో చూసుకుంటే మనలోని ఒక వన్ వంద పర్సెంట్లోని తక్కువలో తక్కువ ఎంత చూసుకున్నా కూడా ఒక ముప్పై శాతం మంది అయితే సికిల్ సెల్ ఎనీమియాతోని మనం బాధపడుతున్నాం. అది మనకి ఇప్పుడు ఒక ఒక నాలుగైదు ఇల్లు చూసుకున్నా కూడా ఖచ్చితంగా దాంట్లో ఒక ఒక ఇంట్లో వాళ్ళైతే బాధపడుతూనే ఉన్నారు సికిల్ సెల్ ఎనీమియాతో. కాబట్టి ఇవన్నీ ఐడెంటిఫై చేసి మన గిరిజన ప్రాంతానికి ఎలా అయినా ఒక మెడికల్ కాలేజ్ రావాలి అన్న ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు ఒక ముందడుగేశారు.
పెద్దలు రవి చాణక్య గారికి, ఇక్కడ విచ్చేసినటువంటి సర్పంచ్ రేగ మత్స్యలింగం గారు, ఇప్పటికే ఈ కోటి